హాయ్, హలో, నమస్తే. నా పేరు పావని అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఈరోజు సండే ఫండే అని అనేవారు కదా వీకెండ్లో నాగార్జున సార్. సో ఈసారి సండే ఫండే కాకుండా Bigg Boss eight reload event అని ఇంట్రడ్యూస్ చేశారు. ఈరోజు ఎపిసోడ్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయండి. ఎవరెవరు వచ్చారు, ఏంటి, వాళ్ళు పాత వాళ్ళకి కొత్త వాళ్ళకి గేమ్స్ అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి. ఎవరు గేమ్ ఎవరు విన్ అయ్యారు, వాళ్ళకి వచ్చిన బెనిఫిట్స్ ఏంటి, సో ఎవరు మధ్యలో సెలబ్రిటీస్ కూడా వచ్చారండి. సో ఎవరెవరు వచ్చారు సెలబ్రిటీస్, ఏం ఏం జరిగింది ఈరోజు అనేది తెలుసుకుందాం. అలాగే ఇవాళ ఫస్ట్ స్టార్టింగ్లో అలాగే ఎలిమినేషన్ ఒకటి జరిగిందండి ఈ ఎపిసోడ్లో. ఎవరు జరి ఎవరు ఎలిమినేషన్ అయ్యారు, ఏంటి, మొత్తం ఈరోజు ఏంటి జరిగాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ నిన్నటి ఎపిసోడ్లో ఫస్ట్ స్టార్టింగ్ సేవింగ్తోనే ఎపిసోడ్ స్టార్ట్ అయ్యిందండి. ఎవరు సేవ్ అయ్యారంటే నిన్నటి ఎపిసోడ్లో ముగ్గురు ఉన్నారు కదా నామినేషన్స్లో, విష్ణుప్రియ, నైనిక అండ్ మణికంఠ. వీళ్ళు ముగ్గురు నామినేషన్స్లో ఉన్నారు. వీళ్ళల్లో విష్ణుప్రియ సేవ్ అవుతుంది. ఇంకా నామినేషన్స్లో మణికంఠ అండ్ నైనిక ఉన్నారు. సో వీళ్ళిద్దరూ గార్డెన్ ఏరియాకి వస్తారు. గార్డెన్ ఏరియాలో వచ్చాక అక్కడ ఎవరు సేవ్ అయ్యారు, ఎవరు ఎలిమినేషన్ అయ్యారు, అక్కడ జరుగు అక్కడ ఒక ప్రాసెస్ టాస్క్ జరుగుతుంది. సో అందులో మణికంఠ సేవ్ అవుతాడండి, నైనిక ఎలిమినేట్ అయిపోతుంది. సో అక్కడి నుంచి నైనిక స్టేజ్ మీదకి వచ్చేస్తుంది ఎలిమినేట్ అయ్యి. తన ఏవి జర్నీ వేస్తారు, తన జర్నీ చూస్తుంది. సో చూసాక అక్కడ మళ్ళీ తన టాస్క్ ఒకటి ఉంటుంది కదా ఎలిమినేషన్ అయిన వాళ్ళకి, ఎవరు హౌస్లో ఉన్న వాళ్ళ కోసం ఏదో ఒక టాస్క్ అయితే పెడతారు. సో అక్కడ జ పెట్టిన టాస్క్ ఏంటంటే బిగ్ బాస్ డైరీ అండి. టాస్క్ ఏంటంటే బిగ్ బాస్ డైరీ డైరీ ఒకటి ఒకటి ఉంటుందండి. ఆ డైరీ ఓపెన్ చేయగానే ఒక్కొక్క పేజ్లో ఒక్కొక్క వర్డ్ ఉంటుంది. అది ఎవరికి డెడికేట్ చేస్తున్నావో హౌస్లో ఉన్న వాళ్ళకి అని చెప్పాలి. సో అక్కడ రాయాలి ఆ నేమ్ అనేది. ఫస్ట్ పేజ్లో మ్యానిపులేట్ అని వస్తుంది. సో మ్యానిపులేట్ అంటే ఎవరంటే ప్రేరణ అని రాస్తుంది. సో ప్రేరణకి ఆ వర్డ్ డెడికేట్ చేస్తుంది నైనిక. నెక్స్ట్ ఏమో వెన్నుపోటు పొడిచే వ్యక్తి ఎవరు అని అంటే మణికంఠ అని అంటుంది. నకి నెక్స్ట్ ఏమో నకిలీ నకిలీ స్నేహితుడు అంటే విష్ణుప్రియ అని రాస్తుంది. అండ్ నైనిక విష్ణుప్రియ ఎందుకు రాస్తుంది అంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, నైనిక, సీత, విష్ణుప్రియ. కానీ నకిలీ కాదు. సో కొంచెం ఈ వీక్ నాతో పెద్దగా టైం స్పెండ్ చేయలేదు, నాకు టైం టైం ఇవ్వలేదు, సో దానికోసం కొంచెం డిస్టర్బెన్స్ అయ్యాను అనేసి చెప్తుంది. సో అందుకే నకిలీ స్నేహితుడు ఎవరంటే విష్ణుప్రియ అని రాస్తుంది.
నెక్స్ట్ అటెన్షన్ సీకర్ అంటే పృథ్వీ. యాజ్ it is అందరూ అదే చెప్తారు, అటెన్షన్ సీకర్ ఎవరంటే పృథ్వీ అని. దానికి రీజన్స్ కూడా చెప్తారు. ఇప్పుడు ఒక్కొక్క పేరు డెడికేట్ చేస్తుంది కదా, సో వాటికే రీజన్స్ కూడా చెప్తుంది ఎందుకు అని ఏమో డెడికేట్ చేస్తుంది అనేసి. నెక్స్ట్ నిజమైన స్నేహితుడు ఎవరంటే సీత. సీత పేరు చెప్తుంది. సీత ఇంకా కొలై తిప్పేస్తుందిలేండి నైనిక ఎలిమినేట్ అయ్యాక ఏడుస్తూ ఉంటుంది. సో వీళ్ళు కొంచెం బెస్టీస్ కదా. నెక్స్ట్ గేమ్ చేంజర్ అని ఎవరంటే నిఖిల్ అంటదండి. సో నిఖిల్కి ఆ నేమ్ డెడికేట్ చేస్తుంది. నెక్స్ట్ మందబుద్ధి ఎవరంటే యష్మి అని అంటుంది. సో వాటికున్న రీజన్స్ కూడా చెప్తూ ఉంటుంది. సో ఇవాళ నైనిక ఎలిమినేట్ అయిపోయింది. సో అందరికి బాయ్ చెప్పేసి స్టేజ్ మీద నుంచి ఇంకా వెళ్ళిపోతుంది. నైనిక ఎలిమినేట్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ నుంచి లెటర్స్ వచ్చాయి కదా మొన్నటి ఎపిసోడ్లో, ఫుడ్ అండ్ ఫ్యామిలీ నుంచి మెసేజ్లు లెటర్స్ వచ్చాయని చెప్పారు కదా. సో అందులో కొంత కొంతమందికి అందింది, కొంతమందికి అందలేదు కదా. సో వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చిన లెటర్స్ ఈరోజు వాళ్ళకి మళ్ళీ ఇచ్చారండి. ఎవరెవరికి రాలేదో వాళ్ళందరికీ మెసేజ్లు అయితే మళ్ళీ లెటర్స్ అయితే ఇచ్చారు. ఎవరెవరికి రాలేదంటే యష్మికి, నబీల్కి, సీతకి, మణికంఠకి, వీళ్ళు నలుగురికి రాలేదు కదా. వీళ్ళు నలుగురికి ఆ లెటర్స్ అనేవి అందాయి. వాళ్ళందరూ చదువుతారు. సో వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చిన మెసేజ్లు చదివి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. జరిగిన తర్వాత ఇంక వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అండి. వైల్డ్ కార్డ్స్ ఎయిట్ మెంబర్స్ అని చెప్పాను కదా. So four buddies, eight members. అయితే వీళ్ళకు ఒక నేమ్ ఇచ్చారండి వైల్డ్ కార్డ్స్కి రాయల్స్ అనేసి. అండ్ పాత కంటెస్టెంట్స్ ఉన్నారు కదా వాళ్ళకి ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ అని వాళ్ళకి ఒక నేమ్ ఇచ్చారు. అండ్ వైల్డ్ కార్డ్స్కి రాయల్స్ అనేసి వీళ్ళకి ఒక నేమ్ ఇచ్చారు. సో ఇప్పుడు వస్తున్న రాయల్స్లో ఫస్ట్ కంటెస్టెంట్, వైల్డ్ కంటెస్టెంట్ ఎవరు అంటే ఫస్ట్ హరితేజ అండి. ఫస్ట్ సీజన్ వన్లో వచ్చింది హరితేజ. సో మంచి ఎంటర్టైన్మెంట్, మంచి ఎంటర్టైనర్ చేసింది కదా సో ఫస్ట్ సీజన్లో. సో ఆమె ఇప్పుడు ఫస్ట్ కంటెస్టెంట్ వైల్డ్ కార్డ్గా ఆమె పర్ఫార్మెన్స్, డాన్స్ పర్ఫార్మెన్స్ అయ్యాక హరితేజకి అడుగుతారండి నాగార్జున సార్, సో ఇప్పుడున్న కంటెస్టెంట్స్లో ఎవరు బాగా ఆడుతున్నారు అంటే కత్తి ఎవరు, సుత్తి ఎవరు అని అడిగితే నబీల్ కత్తిలా ఆడుతున్నాడండి, సూపర్గా తన ఆట చాలా బాగుంది అని చెప్తుంది. నెక్స్ట్ సుత్తి ఎవరంటే సుత్తులు అని చెప్తుంది. ఎందుకంటే యష్మి, సీత వీళ్ళందరి పేర్లు చెప్తూ ఉంటుంది. సో వీళ్ళు కొంచెం నానుస్తూ ఉంటారు, ఎందుకు అలా అనిపిస్తుంది అనేసి చెప్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి ఒక మెసేజ్ అయితే వస్తుంది. సో ఎవరి నుంచి అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కానీ, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ నుంచి కానీ, వాళ్ళకి తెలిసిన వాళ్ళ నుంచి కానీ ఒక మెసేజ్ అయితే పంపిస్తున్నారు. సో ఒక వీడియో మెసేజ్ అయితే వస్తుందండి హరితేజకి. నవదీప్ సీజన్ వన్లో వైల్డ్ కార్డ్గా వచ్చిన నవదీప్ హరితేజ ఫ్రెండ్. సో ఆమెకి బెస్ట్ విషెస్ చెప్తూ ఒక వీడియో క్లిప్పింగ్ అయితే వేస్తారు. సో మెసేజ్ అయితే వస్తుంది ఆయన నుంచి. నెక్స్ట్ ఏమో హరితేజ బిగ్ బాస్ హౌస్లోకి ఇంకా ఎంటర్ అవుతుందండి. ఎంటర్ అయ్యాక వాళ్ళందరితో ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది. అఫ్ కోర్స్ తిను వాళ్ళందరూ ఈమెకి తెలుసు కానీ ఈమె వస్తుంది అనేసి వాళ్ళకి తెలియదు కాబట్టి తిను ఎంటర్ ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది. అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో నెక్స్ట్ సెకండ్ వైల్డ్ కార్డ్ ఎవరంటే టేస్టీ తేజ అండి. లాస్ట్ సీజన్ సెవెన్లో వచ్చిన టేస్టీ తేజ, ఇతను కూడా బాగా మంచి ఎంటర్టైనర్. ఇంకా ఎంటర్టైన్మెంట్కి లోటు లేదని చెప్పాలి బిగ్ బాస్ ఎయిట్లో. అందరూ ఎంటర్టైన్మెంట్ వైజ్ అయితే వచ్చారు. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్లో అందరూ ఎక్స్ కంటెస్టెంట్సేని. టేస్టీ తేజ ఏవి వేస్తారు. తర్వాత ఏమో టేస్టీ తేజ వచ్చాక తనకు ఒక మెసేజ్ వస్తే వస్తుంది కదా, తను ఫ్రెండ్ లాస్ట్ సీజన్లో ఫ్రెండ్ అయిన శోభా శెట్టి నుంచి ఒక మెసేజ్ అయితే వస్తుంది, వీడియో మెసేజ్. సో తను బెస్ట్ విషెస్ చెప్తా ఉంటుంది శోభ. నెక్స్ట్ ఏమో అందరూ అందరికీ కత్తి ఎవరు సుత్తి ఎవరు అని అడుగుతారు నాగార్జున సార్. అందరు మ్యాక్సిమం కత్తి ఎవరంటే నబీల్ అని చెప్తారు. మ్యాక్సిమం నబీల్ పేరే కత్తిలా ఆడుతున్నారు, కత్తి ఎవరంటే నబీల్ పేరే చెప్తారు. ఒక్కరిద్దరు మాత్రం ప్రేరణ అని చెప్తారు. నెక్స్ట్ ఏమో ఎవరు సుత్తిలా అంటే మ్యాక్సిమం అందరూ యష్మి పేరే చెప్తారు. సుత్తిలా ఆడుతుంది ఎవరు అంటే యష్మి యష్మి యష్మి. వైల్డ్ కార్డ్స్ అందరూ ఒకటే మాట, కత్తి ఎవరంటే నబీలు, సుత్తి ఎవరంటే యష్మి. అందరు ఇవి చెప్పారు, ఇవే చెప్పారు. టేస్టీ తేజ కూడా హౌస్లోకి వెళ్తాడు. సో అక్కడితో అందరి అందరితో ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. నెక్స్ట్ టైము ఇప్పుడు సెలబ్రిటీస్ అండి, ఇద్దరు వెళ్ళారు కదా బడ్డీస్, హరితేజ తేజ, టేస్టీ తేజ. సో ఇద్దరు తేజాలే. అయితే ఇప్పుడు ఒక సెలబ్రిటీ వస్తారు. సెలబ్రిటీ ఎవరంటే శ్రీ విశ్వ అండ్ హీరోయిన్స్ అండి. అంటే స్వాగ్ మూవీ నుంచి వాళ్ళ ప్రమోట్ కోసం, వాళ్ళ మూవీ ప్రమోషన్ కోసం వస్తారు. సో వాళ్ళేమో హౌస్లోకి వెళ్ళి ఇప్పుడు వెళ్ళిన కంటెస్టెంట్స్ హరితేజ, టేస్టీ తేజ వీళ్ళకి అండ్ పాత కంటెస్టెంట్స్లో ఇద్దరి కోసం ఆ పేరుకి ఈ పేరుకి కలిపి ఒక టాస్క్ ఉంటుంది. వీళ్ళు ఈ సెలబ్రిటీస్ లోపలికి వెళ్ళి వాళ్ళకి ఒక టాస్క్ ఇవ్వాలి. సో వీళ్ళు లోపలికి వెళ్తారు. అక్కడ టేస్టీ తేజ, హరితేజ ఒకటి అండ్ పాత కంటెస్టెంట్స్లో నిఖిల్, విష్ణుప్రియ వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేసుకుంటారు. వీళ్ళే రాయల్స్ సెలెక్ట్ చేసుకోవాలి. సో రాయల్స్ వీళ్ళిద్దరి పేర్లు సెలెక్ట్ చేసుకొని సో ఈ పేరు ఆ పేరు యాక్టివిటీ రూమ్లోకి వెళ్ళి అక్కడ ఒక టాస్క్ ఆడతారండి. ఆ టాస్క్లో హరితేజ, టేస్టీ తేజ విన్ అవుతారు. వాళ్ళకి అక్కడ ఒక బెనిఫిట్ ఉంటుంది కదా విన్ అయిన వాళ్ళకి. సో అక్కడ బ్రీఫ్ కేసులు రెండు ఉంటాయి, అందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోమంటే వాళ్ళు ఒక ఒక బ్రీఫ్ కేసు సెలెక్ట్ చేసుకుంటారు. అందులో ట్వంటీ ల్యాక్స్. సో ఆ బ్రీఫ్ కేసులో ట్వంటీ ల్యాక్స్ అమౌంట్ ఉంటుంది. ఈ ట్వంటీ ల్యాక్స్ అమౌంట్ అనేది బిగ్ బాస్ ప్రైజ్ మనీకి యాడ్ చేస్తారు. సో వాళ్ళకి వచ్చిన బెనిఫిట్స్ అది. సో సో వాళ్ళంతా ఇంకా వీళ్ళు ఈ రెండు ప్లేయర్లు లోపలికి వెళ్ళిపోతే హౌస్లోకి, ఇంకా సెలబ్రిటీస్ బయటికి వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఏమో థర్డ్ వైల్డ్ కార్డ్ ఎవరంటే నైని పావని అండి. సో ఈమె ఇంకా డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో వస్తుంది. సో ఈమె వచ్చాక ఈమెకి శివాజీ గారి మెసేజ్ పంపిస్తారు, వీడియో మెసేజ్. లాస్ట్ సీజన్లో శివాజీ గారు వచ్చే ఉన్నారు కదా, సో వీళ్ళిద్దరికి అక్కడ కనెక్ట్ అయ్యారు. లాస్ట్ సీజన్లో శివాజీ గారికి నైని పావని ఒక ఫాదర్లా ట్రీట్ చేస్తుంది. సో ఒక ఫాదర్ డాటర్ మధ్య ఉన్న బాండింగ్ అయితే వాళ్ళ మధ్య ఉంటుంది. ఆ బాండింగ్తోనే శివాజీ గారు ఒక మెసేజ్ పంపిస్తారు, బెస్ట్ విషెస్ తెలియజేస్తారు ఆమెకి. అయితే తర్వాత కత్తి ఎవరు సుత్తి ఎవరంటే నైని పావని కత్తి అంటే నబీల్ అని చెప్తుంది, సుత్తి ఎవరంటే మణికంఠ అండ్ సీత పేర్లు చెప్తుంది. తర్వాత ఆమె లోపలికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ కంటెస్టెంట్స్ ఎవరంటే కంటెస్టెంట్ ఫోర్త్ కంటెస్టెంట్ ఎవరంటే మెహబూబ్ అండి. నెక్స్ట్ కంటెస్టెంట్ ఫోర్త్ కంటెస్టెంట్స్ ఇతను కూడా ఎక్స్ కంటెస్టెంటేని. నెక్స్ట్ ఏమో ఈయన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత కత్తి ఎవరంటే నబీల్ అని చెప్తారు. సో యాజ్ యూజువల్ అందరూ కత్తి ఎవరంటే నబీల్ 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 అంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని చెప్తారు. నెక్స్ట్ అతనికి సోహెల్ నుంచి ఒక వీడియో మెసేజ్ వస్తుంది, తను బెస్ట్ విషెస్ చెప్తారు. నెక్స్ట్ ఈయన లోపలికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఒక సెలబ్రిటీస్ ఎవరో ఒక సెలబ్రిటీ వచ్చి వాళ్ళని గేమ్ ఇక వీళ్ళ పేరుకి అండ్ మెహబూబ్కి అండ్ నైని పావనికి అండ్ లా పాత కంటెస్టెంట్స్కి ఇద్దరికి, సో వీళ్ళ వీళ్ళకి వాళ్ళకి ఒక గేమ్ పెట్టాలి కాబట్టి ఒక సెలబ్రిటీ లోపలికి వెళ్తారు. ఆ సెలబ్రిటీ ఎవరంటే సుహాస్ అండ్ సంకీర్తన అండి. ఈ వీళ్ళ మూవీ ఎవ ఏంటంటే జనక అయితే గనక అనే మూవీ ప్రమోషన్స్కి వచ్చారు. సో వీళ్ళిద్దరూ లోపలికి వెళ్ళి ఇప్పుడు అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ని గేమ్ అయితే పెడతారు. అక్కడ నైని పావని మెహబూబ్ రాయల్స్ నుంచి వీళ్ళు అండ్ ఓజీ నుంచి ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ నుంచి ఏమో సీత అండ్ మణికంఠ. ఈ పేరుకి ఆ పేరుకి ఒక గేమ్ పెడతారండి. ఈ గేమ్లో సీత మణికంఠ ఇద్దరు విన్ అవుతారు. సో వీళ్ళకి వచ్చిన పవర్ బెనిఫిట్ ఒకటి ఉంటుంది కదా విన్ అయిన వాళ్ళకి. సో వీళ్ళకి ఒక పవర్ వస్తుందండి. ఆ పవర్ ఏంటంటే బెడ్రూమ్ అండ్ రేషన్ కంట్రోల్ వీళ్ళ రూమ్ వీళ్ళకి ఉంటుంది. ఓజీకి అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్కి బెడ్రూమ్ అండ్ రేషన్ కంట్రోల్ వీళ్ళకైతే ఆ పవర్ అయితే వస్తుంది. సో వీళ్ళ ఈ ఒక గేమే విన్ అయ్యారండి. మిగతా మూడు గేమ్లు రాయల్సే విన్ అయ్యారు. సో వాళ్ళకి బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ కంటెస్టెంట్ ఎవరంటే రోహిణి అండి. రోహిణి అండ్ గౌతమ్ వీళ్ళు ఫోర్ ఫైవ్ సిక్స్. రోహిణి రౌడీ రోహిణి తిను కూడా ఫో సీజన్ త్రీలో వచ్చింది కదా. నెక్స్ట్ లాస్ట్ సీజన్లో వచ్చాడు గౌతమ్. రోహిణికి శివజ్యోతి నుంచి వీడియో మెసేజ్ అయితే వస్తుందండి. ఇంకా ఎవరు గౌతమ్కి ప్రియాంక లాస్ట్ సీజన్లో ప్రియాంక ఈ సిస్టర్ బ్రదర్ రిలేషన్ బాండింగ్ అయితే వస్తుంది కదా వీళ్ళ మధ్యన. సో వీళ్ళ ప్రియాంక బెస్ట్ విషెస్ చెప్తుంది గౌతమ్కి. సో వీళ్ళ కత్తి ఎవరు ఆ సుత్తి ఎవరు అంటే గౌతము అండ్ రోహిణి ఇద్దరు. కత్తి ఎవరంటే ప్రేరణ పేరు చెప్తారండి. సో ఆమె బాగా ఆడుతుంది అనేసి. సుత్తి ఎవరంటే యష్మి, ఇద్దరు యష్మినే చెప్తారు. సో మ్యాక్సిమం యష్మిగానే పేర్లు వచ్చాయి సుత్తికి. కత్తికి మాత్రం వీళ్ళ ఇద్దరు మాత్రం ప్రేరణ పేరు చెప్తారు, మిగతా కంటెస్టెంట్స్ అందరూ నబీల్ అని చెప్తారు. సో వీళ్ళిద్దరూ ఇంకా లోపలికి వెళ్తారు. సో వీళ్ళిద్దరు ఈ బడ్డీ వెళ్ళాక వీళ్ళకి నెక్స్ట్ వాళ్ళకు ఒక గేమ్ పెట్టాలి కాబట్టి ఇప్పుడు ఒక సెలబ్రిటీ అయితే లోపలికి వెళ్తారండి. ఆ సెలబ్రిటీ ఎవరంటే సుధీర్ బాబు అండి. సుధీర్ బాబు అండ్ సాయాజీ షిండే గారు లోపలికి వెళ్తారు. వీళ్ళేమో అక్కడ ఒక సో లోపలికి వెళ్ళి వాళ్ళకి ఒక టాస్క్ ఇవ్వాలండి. వీళ్ళు ఎవరెవరంటే రోహిణి అండ్ గౌతమ్, అండ్ అక్కడ ఎవరెవరంటే సీత అండ్ విష్ణుప్రియ. సో వీళ్ళు సీత, విష్ణుప్రియ, గౌతమ్ అండ్ రోహిణి వీళ్ళ మధ్యన ఒక టాస్క్ పెడతారు. ఈ టాస్క్లో గౌతమ్ రోహిణి విన్ అవుతారండి. వాళ్ళకి వచ్చిన బెనిఫిట్ ఏంటంటే స్టార్, అది నామినేషన్స్కి సంబంధించింది. సో ఫర్దర్గా బిగ్ బాస్ ఆ స్టార్ దేనికి యూజ్ అవుతుందో ఏంటో తర్వాత చెప్తామంటారు. కాకపోతే అది నామినేషన్కి సంబంధించిన స్టార్ వస్తుంది. సో అది ఆ బెనిఫిట్ అనేది తర్వాత చెప్తారు బిగ్ బాస్. నెక్స్ట్ వచ్చిన పేరు ఎవరంటే గంగవ్వ అండ్ అవినాష్, వీళ్ళిద్దరు వస్తారండి. అవినాష్కి శ్రీముఖి, సో అవినాష్ ఫ్రెండ్ అయిన శ్రీముఖి వీడియో మెసేజ్ పంపిస్తుంది. అవినాష్ గంగవ్వ వీళ్ళిద్దరు కూడా కత్తి ఎవరంటే నబీల్ అని చెప్తారు. సో అందరూ నబీల్ అనే చెప్తారని చెప్పాను కదా. నెక్స్ట్ ఏమో వీళ్ళిద్దరు లోపలికి వెళ్తారండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎవరికి ఈ సెలబ్రిటీ ఎవరు ఉండరు. లాస్ట్ పేరుకి బిగ్ బాసే టాస్క్ ఇస్తారండి. సో పెద్ద సెలబ్రిటీ ఎవరో ఎవరో అంటారు. నాగార్జున సార్ కూడా బిగ్గెస్ట్ సెలబ్రిటీ అంటారు, ఎవరో అనుకుంటారు కంటెస్టెంట్స్ కూడా. సో బిగ్ బాసే వీళ్ళకి ఆ గేమ్ గేమ్ బిగ్ బాస్ ఇస్తారు. సో ఈ గేమ్లో గంగవ్వ అండ్ అవినాష్ విన్ అవుతారు. వాళ్ళకి వచ్చిన బెనిఫిట్ ఏంటంటే power of immunity. So power of immunity వస్తుంది. అది ఎప్పుడు ఎలా పవర్ యూజ్ చేయాలో బిగ్ బాస్ చెప్తానన్నారు. సో వాళ్ళకు ఒక ఇమ్యూనిటీ వచ్చింది. మ్యాక్సిమం నామినేషన్స్ నుంచి ఇమ్యూనిటీ అయితే వస్తుందేమో చెప్పలేం, అది తర్వాత చెప్తామన్నారు బిగ్ బాస్. సో ఇదండి ఈరోజు ఎపిసోడ్లో eight contestants wild contestants enter అయ్యారు బిగ్ బాస్ హౌస్లోకి. సో తర్వాత ఇప్పుడు ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ వర్సెస్ ఇంక రాయల్స్, వీళ్ళ మధ్యన పోటా పోటీగా అయితే గేమ్స్ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ వీళ్ళు పోటా పోటీగా ఇస్తారు. ఇంక చెప్పాలంటే ఓజీ కంటే రాయల్స్ ఎంటర్టైన్మెంట్లో కానీ గేమ్ పరంగా కానీ కొంచెం హైలోనే ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఫోర్ టాస్క్లో త్రీ టాస్క్లు రాయల్సే విన్ అయ్యారు, ఓన్లీ వన్ టాస్క్ మాత్రమే ఓజీ విన్ అయ్యారు. సో దీని పరంగా చూసుకున్నట్లయితే మన వాళ్ళకి ఇక నా గట్టి పోటీ ఇచ్చిన వాళ్ళు అయితే వచ్చారని చెప్పాలి. రేపటి నుంచి చూడాలండి ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటుందో, గేమ్ ఎలా ఉంటుందో. నామినేషన్స్ రేపు ఎపిసోడ్లో అసలే nominations, so heat heat of the moment ఎట్లా ఉంటుందో ఏంటో అనేది మనం రేపటి ఎపిసోడ్లో చూద్దాం. సో ఈరోజు ఎపిసోడ్లో ఇలా ఫోర్ బడ్డీస్ ఎయిట్ కంటెస్టెంట్స్ వచ్చారు. సో వీళ్ళు eight members, old contestants eight members ఉన్నారు. సో టోటల్ సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారండి ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్లో. చూద్దాం ఎవరు ఏం ఆట ఆడతారో, ఎవరు ఎంటర్టైన్మెంట్ చేస్తారో, ఎవరు ఎంతవరకు ఉంటారో చూడాలి. ఇంకా మనం కూడా so wild contestants versus old contestants ఎలా ఆడతారో ఏంటి అనేది మనం రేపటి ఎపిసోడ్ నుంచి మనం కూడా చూద్దాం. సో ఇక్కడి నుంచైనా మన బిగ్ బాస్ హైట్ హైప్ అనేది పెరుగుతుందేమో, ఎందుకంటే ఒక్కొక్కరు ఎంటర్టైన్మెంట్ వైజ్ కానీ సో గేమ్ వైజ్ కానీ ఒక్కొక్కరు ఫుల్ ఫైర్ మీద అయితే వచ్చారు మన వాళ్ళు వైల్డ్ కంటెస్టెంట్స్. సో చూద్దాం. ఇదండి ఈరోజు ఎపిసోడ్. చూ చూస్తూ ఉండండి మా ఛానల్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వైల్డ్ కంటెస్టెంట్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు ఏంటనేది నాకు సెక్షన్లో కామెంట్ చేయండి. So thank you for watching. Bye.